రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, నిరుద్యోగ భృతి విడుదల చేయాలి, మెడికల్ కాలేజీల నిర్ణయాన్ని ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని భోగి మంటలో ఆ యొక్క జీవో కాపీల్ని బాబు ష్యూరిటీ జాబ్ గ్యారంటీ అన్నారు చంద్రబాబు గారు. బాబు ష్యూరిటీ ఇచ్చారు, వారి బాబు లోకేష్ బాబు గారికి ఉద్యోగం వచ్చింది, పవన్ బాబుకు కూడా ఉద్యోగం వచ్చింది. నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు మాకు ఉద్యోగం ఎక్కడా అని. నారా లోకేష్ గారు గతం యువగళం పాదయాత్రలో చెప్తా ఉన్నారు, తమ్ముళ్ళు రాసి పెట్టుకోండి, జనవరిలో జాబ్ క్యాలెండర్ వచ్చింది, సేవ్ చేసుకొని పెట్టుకోండి, నేను జగన్మోహన్ రెడ్డిలా పారిపోను, జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నారు. లోకేష్ గారు మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాము, జనవరి మీ కళ్ళకు కనబడటం లేదా? ఒక జనవరి పోయింది, ఇది రెండో జనవరి, జాబ్ ఎక్కడని అడుగుతా ఉన్నాము. మరోవైపు నేను రాగానే జగన్ పదిహేడు మెడికల్ కాలేజీలో మెడికల్ సీట్లు అమ్ముకుంటా ఉన్నారు, నూట ఏడు నూట ఎనిమిది జీవో రద్దు చేస్తానని చెప్పావు, నువ్వు అధికారంలోకి వచ్చావు, నువ్వేం చేస్తా ఉన్నావు? మొత్తం కాలేజీలను అమ్ముకుంటా ఉన్నావు. అదేమిటంటే ప్రశ్నిస్తే నేను ఎకరం భూమి రూపాయికి కాదు పావులా కాదు ఊరికే ఇస్తా అంటున్నారు. అదేమన్నా మీ తాత ఆస్తి అని అడుగుతా ఉన్నాము. మీకు అంతగా ఇవ్వాలనుకుంటే హెరిటేజ్ ఆస్తులను ఇవ్వకుండా తప్పించి ప్రజల ఆస్తిని ల్యాండ్ పూలింగ్ పేరుతో తీసుకొని ప్రజల దగ్గర ఆస్తిని ఇవ్వడానికి మేము చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాము. వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, లేని పక్షంలో మరిన్ని పోరాటాలు మీరు చవి చూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.